హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ముగిసిన ఏపీ ప్రభుత్వ ఉద్యోగ సంఘాల భేటీ కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో మంత్రుల కమిటీ సమావేశం అయితే విజయవంతంగా ముగిసిందండి. ఈ చర్చలు సామరస్యపూర్వక వాతావరణంలో సానుకూల దృక్పథంతో జరిగినట్లు ఉద్యోగ సంఘాల నాయకులైతే తెలపడం జరిగింది. ప్రభుత్వంతో తమ అభ్యర్థనలను స్పష్టంగా ఉంచామని, ప్రభుత్వం ముందు ముఖ్యమంత్రి దృష్టికి అన్ని అంశాలను కూడా తీసుకెళ్తామని మంత్రులైతే హామీ అయితే ఇవ్వటం జరిగిందండి. ముఖ్యంగా ఈ సమావేశంలో ఆర్థిక మరియు పరిపాలన మరియు సౌకర్యాల పరంగా అనేక ముఖ్యమైనటువంటి అంశాలు చర్చించబడ్డాయి. ప్రధానంగా చర్చకు వచ్చినటివి డిఏ బకాయిలు, హెల్త్ కార్డులు, పిఆర్సీ కమిటీ, పదవీ విరమణ వయస్సు, అదేవిధంగా బకాయిలకు సంబంధించి ప్రత్యామ్నాయ పరిష్కారాలండి. ఇక ముఖ్యంగా డిఏల డిమాండ్, ఉద్యోగుల ప్రధాన ఆశలు వచ్చేసి ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని కోరినటువంటి అంశాలండి ఇవి. ప్రస్తుతం పెండింగ్లో ఉన్నటువంటి 4 డిఏలలో కనీసం రెండింటిని డిఏలు అంటే 2 డిఏలు దీపావళి నాటికి విడుదల చేయాలని అయితే విజ్ఞప్తి చేశారండి. అదేవిధంగా 2018 మరియు 2019 సంవత్సరాల డిఏ బకాయిలను కూడా వెంటనే చెల్లించాలని కోరారు. దీపావళి పండుగలో ఉద్యోగులకు సంతోషం కలిగేలా డిఏ విడుదలపై తక్షణ నిర్ణయాన్ని అయితే తీసుకోవాలని మంత్రివర్గ ఉపసంఘానికి అయితే సూచించడం జరిగింది. ఇక పిఆర్సీకి సంబంధించి గత 25 నెలలుగా పిఆర్సీ కమిటీ ఏర్పాటు కాలేదని సంఘాలు తీవ్రంగా ఆవేదనను వ్యక్తం చేశాయి. అయితే వెంటనే పిఆర్సీ చైర్మన్ నియామకం జరిపి వేతన సవరణలు త్వరగా చేపట్టాలని కూడా డిమాండ్ చేశారండి. ఇది ఉద్యోగుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి మరియు అత్యంత అవసరమని వారైతే పేర్కొన్నారు. ఇక హెల్త్ కార్డులకు సంబంధించి ఉద్యోగులు అత్యధికంగా ఎదుర్కొంటున్న ప్రధాన ఇబ్బందుల్లో ఒకటైనటువంటి హెల్త్ కార్డు వ్యవస్థలో అయితే చాలా ఆసుపత్రుల్లో హెల్త్ కార్డు సేవలు అయితే నిలిచిపోయాయండి. ఇక రియంబర్స్మెంట్ బిల్లులు ఆలస్యమవుతున్నాయని, టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ స్పష్టంగా రూపొందించి కొత్త ఇన్సూరెన్స్ ప్యాకేజీలు ప్రవేశపెట్టాలని కూడా విజ్ఞప్తి చేయటం జరిగింది. ఇక ఉద్యోగులు డబ్బు చెల్లించేటువంటి డబ్బు నేరుగా ట్రస్ట్కి చేరే విధంగా వ్యవస్థ ఉంచాలని కూడా డిమాండ్ చేశారు. అవసరమైన ఉద్యోగులకి అంటే అవసరమైతే ఉద్యోగులకి నెలకి 1000 నుంచి 200 వరకు కూడా చెల్లించడానికి కూడా ఉద్యోగులు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. కానీ సేవలు నాణ్యమైనవిగా ఉండాలని చెప్పి అతి ముఖ్యంగా స్పష్టం చేశారు. ఇక పదవీ విరమణ వయసుకు సంబంధించి ప్రభుత్వ రంగ సంస్థలు, ఎంటీఎస్ గురుకుల పాఠశాల ఉద్యోగుల రిటైర్మెంట్ వయస్సును 60 నుంచి 62 సంవత్సరాలకి పెంచాలని కోరారండి. దీనివల్ల ప్రభుత్వంపై పెద్దగా భారం పడదని, కానీ ఉద్యోగులకు భద్రత కూడినటువంటి భవిష్యత్తు లభిస్తుందని పేర్కొన్నారు. ఇంకా ప్రత్యామ్నాయ పరిష్కార ప్రతిపాదనకి కొత్త ఆలోచన చేయాలని అయితే స్పష్టం చేశారండి. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ముందు ఒక ఇన్నోవేటివ్ ఐడియా అయితే ఉంచడం జరిగింది. అదేంటంటే ప్రభుత్వం ఉద్యోగులకి బకాయిల లెక్కలు సరిగ్గా గుణించి సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేయాలి. ఆ బకాయిలకి సమానమైన విలువ గల ఇంటి స్థలాన్ని హౌసింగ్ పథకంతో ముడిపెట్టాలి. 2 సంవత్సరాల్లోపు ఉద్యోగులకి ఇల్లు నిర్మిస్తే బ్యాంక్ వడ్డీపై ప్రభుత్వం సబ్సిడీ ఇప్పించాలని సూచించారు. ఈ ప్రతిపాదనపై మంత్రులు సానుకూలంగా స్పందించినట్లు సమాచారం అయితే రావటం జరిగిందండి. ఇక మొత్తం మీద ఈ సమావేశం ద్వారా ఉద్యోగ సంఘాలు తమ సమస్యలను స్పష్టంగా ప్రభుత్వానికి తెలియజేశారండి. మంత్రులు కూడా సానుకూలంగా స్పందించి త్వరలోనే పరిష్కారం వస్తుంది అనే నమ్మకాన్ని కూడా కల్పించడం జరిగింది. తదుపరి సమావేశంలో ముఖ్యమంత్రి స్వయంగా ఉద్యోగుల డిమాండ్లపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని సమాచారం అండి. ఉద్యోగుల ఆశలు ఇప్పుడు దీపావళి బహుమతిగా ప్రభుత్వ నిర్ణయాల రూపంలో మారుతాయా అన్నదే అందరి ఆసక్తిగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తానికి దీనికి సంబంధించి నెక్స్ట్ వీడియో అయితే రావటం జరుగుతుందండి. చంద్రబాబు గారు దీనికి సంబంధించి ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి ఈ ఉద్యోగ సంఘాలు ఏవైతే ప్రభుత్వం ముందు మంత్రుల ముందు ఉంచడం జరిగిందో ఈ విషయాలన్నింటినీ చంద్రబాబు గారు ప్రెస్ మీట్ ద్వారా ఉద్యోగులకి సమాధానం అయితే ఇవ్వటం జరిగింది. వాటికి సంబంధించి నెక్స్ట్ వీడియో అయితే మన ఛానల్లో ఉండబోతుంది, ఖచ్చితంగా వాచ్ చేయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఆ విషయం కూడా ఈ వీడియోలో చెప్పచ్చు, కానీ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి వేరే వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా అందరూ కూడా ఆ వీడియోని కూడా వాచ్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని stay tuned. Thank you for watching.